Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Kurichedu మండలం పేరంబట్లపాలెంలో వేంచేసి ఉన్న లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్యల వార్షిక తిరునాళ్ల మహోత్సవం వైభవంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆలయాన్ని సందర్శించి అమ్మవారి ఆశీర్వాదం అందుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు సాదర స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు.
లైటింగ్ సాయంత్రం బాగుంటుంది.
Like, share, subscribe, and get notification.